Badusha మైదాపిండి వాడకుండా గోధుమ పిండితోటి సాఫ్ట్గా జ్యూసీగా పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక బౌల్లోకి గోధుమ పిండి, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, కొద్దిగా సాల్ట్ని వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. దీంట్లో వేడివేడి నెయ్యిని వేసి మొత్తం అంతా కలిసేలా కలిపిన తర్వాత కమ్మటి పెరుగును పోసి పిండిలో మనం వేసిన పెరుగు మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయాలి. కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ పిండి ముద్దని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా సాఫ్ట్గా కలపాలి. పిండి ముద్ద పైనుంచి నెయ్యి రాసి తడి క్లాత్ని కప్పి హాఫ్ అన్ అవర్ పక్కనుంచండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లోకి షుగర్, వాటర్ వేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. దీంట్లో కుంకుమ పువ్వు, మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీని వేసి జిగురు పాకం వచ్చేంత వరకు బాగా మరిగించి స్టవ్ ఆఫ్ చేసేయండి. పాకం క్రిస్టలైజేషన్ అవ్వకుండా ఉండడం కోసం కొద్దిగా నిమ్మరసం వేసి కలిపి రెడీగా పక్కనుంచేయండి. పిండి ఎంత బాగా నానితే బాదుషాలు అంత పర్ఫెక్ట్ గా వస్తాయని గుర్తుపెట్టుకోండి. పిండి ముద్దని ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా పర్ఫెక్ట్ గా Badusha షేప్ చేసుకోవాలి. Badusha ఫ్రై చేయడానికి ఆయిల్ ని లైట్ గా వేడి చేసి స్లోగా ఒక్కొక్కటిగా ఆయిల్ లోకి వేయండి. వెంటనే గరిటెతో అసలు కదుపుకండి. లో ఫ్లేమ్ లో వాటంతట అవి పైకి వచ్చేంత వరకు అలా వదిలేసేయండి. ఇలా ఆయిల్ నుంచి వాటంతట అవి పైకి వచ్చిన తర్వాత స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ లోకి పెట్టి టూ సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసి పాకంలోకి వేయండి. వేడి వేడి బాదుషాల్ని పాకంలోకి వేసిన వెంటనే వేడికి పాకాన్ని లోపల వరకు చక్కగా అబ్జర్వ్ చేసుకుంటాయి. పాకంలో బాదుషాలు నిమిషం పాటు అలా వదిలేసి తీసుకోండి. సాఫ్ట్ అండ్ జ్యూసీ గోధుమ పిండి బాదుషాల రెసిపీ రెడీ అయిపోతుంది. పైనుండి కొద్దిగా సిల్వర్ పేపర్ అలాగే చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ తో గార్నిష్ చేస్తే అట్రాక్టివ్ గా చూడడానికి భలే ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.